దేశంలో రాజకీయం టెంపుల్ చుట్టే తిరుగుతుంది. బీజేపీ రామాలయాన్ని నమ్మి శరవేగంగా ఎదిగింది. మూడో టర్మ్ కూడా అధికారంలోకి వచ్చింది. బీజేపీ దూకుడిని తట్టుకోవాలంటే తమ పొలిటికల్ ఎజెండాలో కూడా టెంపుల్ ఉండాలని అప్పట్లో కేసీఆర్ అనుకున్నారు. అందులో భాగంగానే యాదాద్రిని నమ్ముకున్నారు. తాను మెజార్టీ ప్రజల మనోభావాల్ని గౌరవిస్తున్నానని చెప్పుకునేందుకు బలమైన సాక్ష్యంగా యాదాద్రి దేవాలయం నిర్మాణాన్ని చూపించారు. ఇదే పందాలో సీఎం రేవంత్ రెడ్డి కూడా దూసుకుపోతున్నారు. మేడారంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గతంలో ముఖ్యమంత్రుల్ని మనం చూసాము, మంత్రులు జాతరకు వెళ్ళడం లేదా దర్శనాలతో సరిపుచ్చేవారు. అందుకు భిన్నంగా అన్నీ తానై మేడారం పనుల్ని సమీక్షిస్తూ గ్లోబల్ జాతరకు ఇక గోల్డెన్ రోజులు అంటూ రేవంత్ రెడ్డి తనదైన స్టైల్లో ప్రచారం చేస్తున్నారు. ప్రపంచ పటంలో జాతరకు మరింత వన్నె తేవాలని సీఎం రేవంత్ పదే పదే చెప్తున్నారు. ఆదివాసీల సాంప్రదాయాలు, ఆకాంక్షలకు అద్దం పట్టేలా మేడారం జాతరను నిర్వహించబోతున్నారు. నిన్న మంగళవారం రోజు ఆయన ప్రత్యక్షంగా మేడారం క్షేత్రాన్ని సందర్శించారు. సమ్మక్క సారలమ్మ మందిరాన్ని రాతితో నిర్మించాలని నిర్ణయించుకున్నామని, ఈ గద్దెలను పునరుద్ధరించే అవకాశం లభించడం తన అదృష్టంగా భావిస్తున్నట్టు సీఎం ఈ సందర్భంగా చెప్పారు. మనం చూసుకున్నట్లయితే గిరిజన ఓటు బ్యాంకుపై భారతీయ జనతా పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది. అయితే అది బహిరంగ రహస్యం. బీజేపీ ఎత్తుగడలకు చెక్ పెడుతూ గిరిజనుల్ని కాంగ్రెస్ ఓటు బ్యాంక్గా డిపాజిట్ చేసుకోవడానికి రేవంత్ రెడ్డి తనదైన స్టైల్లో మేడారం జాతరను తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. telangana ఆత్మగౌరవ పతాకానికి ఈ జాతర వేదిక అంటారు సీఎం రేవంత్ రెడ్డి. అందుకే 236 కోట్ల రూపాయలతో సర్వహంగులు ఏర్పాట్లను స్వయంగానే సీఎం పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే, కేంద్ర ప్రభుత్వం గతంలో కుంభమేళకు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే మేడారం జాతరకు మాత్రం నిధులు ఇవ్వడం లేదని ఆయన ఆరోపిస్తున్నారు. యూపీలోని అయోధ్యలో మాత్రమే దేవాలయం కాదు, మేడారం కూడా కోట్లాది భక్తుల మనసుకు ప్రతిబింబం, ఆరాధ్య దైవంగా భావిస్తారని రేవంత్ చెప్తున్నారు. మేడారం జాతర నేపథ్యంలో కేంద్రానికి ఉతికి ఆరేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఉత్తరప్రదేశ్ కుంభమేళాకు 2000 కోట్ల రూపాయలు కేటాయిస్తే కేవలం మేడారం జాతరకు 3 కోట్లేనా అని రేవంత్ రెడ్డి నిలదీస్తున్నారు. మేడారం అభివృద్ధి కేవలం నిర్మాణాల పరిమితి కాదని, ఆదివాసీ సాంప్రదాయాలు, వారసత్వాన్ని కాపాడే కృషి అని సీఎం చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నిధుల విషయంలో ఎంతైనా ఖర్చు చేసి సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని ఘనంగా తీర్చిదిద్దుదామని సీఎం హామీ ఇచ్చారు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, గంగా నదిని శుద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం 39,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు లోక్సభలో ఒక ప్రశ్నకు సమాధానంగా మంత్రి వెల్లడించారు. అయితే ఇక్కడ మూసీ నది ఇక్కడ హైదరాబాద్ మధ్యలో ప్రవహిస్తుంది. నల్గొండకు తాగునీరు, వ్యవసాయానికి నీరు అందిస్తున్న నేపథ్యంలో మూసీ ప్రక్షాళన కోసం కనీసం ఒక్క రూపాయి ఇవ్వటానికి కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ఇద్దరు కేంద్ర మంత్రుల నుండి కూడా వాళ్ళు కేంద్రం నుంచి ఒక్క రూపాయి ఫండ్ కూడా తీసుకురావడం లేదని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ఘాటుగానే కేంద్రంపై విమర్శలు గుప్పిస్తున్నారు. అంతేకాదు, సమ్మక్క సారలమ్మకు సంబంధించిన పూజారులతో ప్రత్యేకించి మాట్లాడి వాళ్ళు చెప్పిన విధంగానే మొత్తం అక్కడ రాతితో గద్దెలను ఏర్పాటు చేస్తున్నారు. వాటన్నిటినీ ఒక లైన్లో సమ్మక్క సారలమ్మ అలాగే గోవిందరాజు విగ్రహాలను ఒకే లైన్లో నిర్మిస్తే భక్తులకు ఈ సందర్శన కోసం సౌకర్యార్థంగా ఉంటుందని కూడా వాళ్ళు చెప్పడంతో వాళ్లకు అనుకూలంగానే అలాంటి పనులు జరగడానికి దగ్గరుండి సీఎం రేవంత్ రెడ్డి సమీక్షిస్తున్నారు.